వెంట మండల సమావేశానికి చాలా ఆనందంగా ఉంది ఈరోజు ఈ మండల పరిస్థితి సర్వసభ్య సమావేశానికి సభాధ్యక్షులు పెద్దలు వెంటవాళ్ళు గారికి మాస్టర్ గారు

ఉండాలి అట్లా రైతు రైతు సంక్షేమం చేయం రైతు ఇబ్బంది పడితే మనకి ఎవరికి జరగదు అది ఒకసారి చూసుకోండి ఎవరికి కీలక సంకేతం లేదు మనం స్లిప్ మాత్రం ఇవ్వాలి పేరు ముఖి సూర్యనారాయణ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ సాలూరు ఈరోజు మెక్కడ మండలానికి మండల పరిషత్ సర్వసభ సమావేశానికి ఇక్కడ చేయడం జరిగింది ఈరోజు మండల పరిషత్ సర్వసభ సమావేశంలో పాల్గొన్నాం మండల పరిషత్ సర్వత్సభ సమావేశం అంతా చక్కగా జరిగింది ఇక్కడ ప్రజాప్రతినిధులు అధికారులు సమన్వయంతో పనిచేస్తున్నారు అన్ని శాఖల వారీగా సమీక్ష చేయడం జరిగింది అన్ని శాఖల్లో కూడా పురోగతి కనిపిస్తుంది చాలా సంతోషం ఈరోజు ఏదైతే ప్రజలు ఏవైతే సమస్యలు ఇస్తారో ఆ సమస్యలపైన అలాగే ప్రజాప్రతినిధులు ఏ సమస్యలైతే సమావేశాల్లో లేవనెత్తారో ఆ సమస్యలపైన అధికారుల యొక్క స్పందన మెరుగుపరుచుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది ఈరోజైతే అన్ని శాఖలు సమన్వయం చేసుకుంటూ పనిచేసుకెళ్తున్నారు ఇక్కడ ఎంపీపీ గారు మరియు వైస్ ఎంపీ గారు డెప్యూటీసీ గారు అలాగే ఎంపీడో గారు అధికారులు పిఎస్సీ చైర్మన్లు ఎంపీటీ అందరూ కూడా పాల్గొన్నారు ఈ యొక్క ప్రజా సమస్యలు పరిష్కార వేదికే ఈ మండల పరిస్థితి సమావేశం అలాగే అధికారులు కూడా వారి యొక్క స్పందన బాగుంది ఇంకా ఈ యొక్క సంక్షేమ పథకాలని అలాగే ప్రభుత్వం యొక్క పథకాలని ప్రజల్లోకి విలువగా తీసుకెళ్ళి అధికారుల్ని ప్రజాప్రదల్ని సమన్వయం చేసుకుంటూ వెళ్ళాలని చెప్పేసి ఒక సూచన చేయడం జరిగింది అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే మన గౌరవ పార్తూర్ మంజం జిల్లా మంత్రివర్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్త్రీ స్త్రీ సంక్షేమ మరియు గిరిజన సంక్షేమ శాఖ మధ్యలో వారు కూడా యాక్టివ్గా పనిచేస్తున్నారు నేను అందరికీ చెప్పేది ఒకటే పార్టీలకు అతీతంగా ప్రజలకు ఏ సమస్యలు ఉన్నా సరే మా ప్రజాప్రజ్లందరూ కూడా సకాలంలో స్పందించి ఆ సమస్యలు నుంచి తీసుకొచ్చినట్లయితే మంత్రివర్యుల తప్పున మేమందరం కూడా ప్రభుత్వం తరపున ఆ సమస్యల్ని పరిష్కారం చేసి ప్రజలకి అన్ని రకాలుగా మేము అండదండలుగా ఉండే ఉండేందుకు మేము హామీ ఇస్తూ ఈరోజు సమావేశం చాలా చక్కగా జరిగింది ఇక్కడ అధికారులు ప్రజాప్రతినిధి యొక్క తీరు వారి